రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో మరి రెండు కూడా కనిపిస్తున్న మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి మిల్క్ టీత్ పై కనిపిస్తున్న రెండు కూడా ప్రస్తుతానికి మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, దూడలైతే ఈ విధంగా ఉన్నాయి. పూర్తి వివరాలకు వెళదాం. అన్న నమస్తే, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు హరికృష్ణ, కంపాడు, బాపురం కంపాడు.
కంపడు వాసెస్లు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. కాడి మీవేనా ఇవి? ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా? రెండు కూడా పాల పళ్ళనే ఉన్నాయి. ప్రస్తుతానికి ఇక్కడ మార్కెట్లో రేట్ కానీ ఏం చెప్తున్నారు?
ఒకటి ఇరవై ఐదు.
One lakh twenty five thousand friends. మరి కాడిపైన రేట్ వచ్చేసి లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ప్రస్తుతానికి సాగినాయంటారా?
సాగిన దేనికైతే గ్యారంటీ.
సేద్యానికి బాగా పోతున్నాయంటారా? మంచి మాట. మరి ప్రస్తుతానికి సేద్యానికి కూడా మంచి భరోసానే చెప్తున్నారు. మీ పేరు, నెంబర్ చెప్పండి మీది.
హరికృష్ణ. డబల్ తొమ్మిది పన్నెండు యాభై ఆరు నలభై ఒకటి డెబ్బై ఎనిమిది.
డబల్ తొమ్మిది పన్నెండు యాభై ఆరు నలభై ఒకటి లాస్ట్ డెబ్బై ఎనిమిది. రైట్. రైతు సోదరులు కానీ పశుపోషకులు కానీ నేరుగా మాట్లాడొచ్చు. ప్రస్తుతానికి దూడల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.
ఎద్దులు పర్లేదన్నా. ఎద్దులు ఏమైనా పెద్ద సైజులు ఉన్నాయి?
సైజులో నాకు చెప్తాను చెప్తాను వీడియో. రైట్.